ఈ స్టోరీ ఒక వేశ్య ముగ్గురు యువ సన్యాసులకి సంబంధించింది. ఒక గ్రామంలో ఉండే ఒక వేశ్యను ముగ్గురు యువ సన్యాసులు ఎలా కలుస్తారు, కలిశాక అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 35 నుంచి 40 సంవత్సరాల వయసు మధ్య ఉన్న ముగ్గురు సన్యాసులు సత్యాన్వేషణకు దేశ పర్యటన చేస్తున్నారు. అయితే వీరు దేశాంత పర్యటనలో భాగంగా గ్రామ గ్రామాన తిరుగుతూ, ఇంటికి వెళ్లి భిక్ష అడుగుతూ, జీవిత సత్యాల్ని ప్రజలకు బోధిస్తూ, ఇంకొక వైపు సత్యాన్వేషణ కొరకు వీరు దేశాంత పర్యటన చేస్తూ ఉన్నారు. అయితే ఒకరోజు బాగా ఎండగా ఉన్న సమయంలో వీరు ఒక గ్రామం వద్దకు వచ్చారు. ఆ గ్రామం చుట్టూ పచ్చదనంతో నిండి ఉండి చాలా చిన్నగా ఉంది. ఆ గ్రామ ప్రజలు చాలా సాధారణమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఇక వీరు ఆ గ్రామంలోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి భిక్ష మరియు నీటిని అడుగుతూ ఉన్నారు. ప్రజలు కూడా ప్రేమపూర్వకంగా ఈ ముగ్గురు యువ సన్యాసులకి భిక్ష వేస్తున్నారు. కొంతమంది వారికి ఉన్న బాధలు సమస్యల్ని చెప్పుకుంటున్నారు. yuva Sanyasulu కూడా వారికి ధైర్యంగా సమాధానాలిస్తున్నారు. అలా తిరుగుతూ ఊరి మొత్తాన్ని భిక్ష అడగడం పూర్తయింది. అయితే ఊరంతా పూర్తయ్యాక ఒక యువ సన్యాసి ఊరి చివరన ఇంకొక కుటీరం ఉండడాన్ని గమనించాడు. గ్రామంలో ఉన్న ఒక వ్యక్తిని, ఆ కుటీరం ఎవరిది, మేం ఆ కుటీరంలోకి వెళ్ళి భిక్ష అస్సలే అడగలేదు అని అడిగారు. అయితే ఆ గ్రామంలోని వ్యక్తి, మీరు ఆ కుటీరానికి అస్సలే వెళ్ళకండి, ఆ కుటీరం ఒక విధవ మహిళది. ఆ విధవ మహిళ వేశ్యగా మారింది. ఆమె చాలా అందంగా ఉంటుంది. రాత్రిపూట పురుషులు ఆమె వద్దకొస్తూ ఉంటారు అని అన్నాడు. ఇక ఆ గ్రామంలో ఉన్న వ్యక్తి చెప్పిన మాట విని ఆ ముగ్గురు సన్యాసులు ఒకరినొకరు చూసుకున్నారు. ఇక ఆ గ్రామంలోని వ్యక్తికి ఆ ముగ్గురులో ఒకరు, సరే మేం ఆ ఇంటికి వెళ్ళం అని చెప్పి కొద్దిగా ముందుకు కదిలారు. అయితే ఆ గ్రామస్తుడికైతే వెళ్ళమని చెప్పడం అయితే చెప్పారు, కానీ వీరికి మాత్రం ఆ ఇంటికి వెళ్లాలని ఉంది. వీరు లోపల లోపల ఆమె అంత అందంగా ఉంటుందా అని అనుకుంటున్నారు. చివరికి వీరు ముగ్గురు ఈ వేశ్య మహిళని ఎలాగైనా చూడాలని, కలవాలని అనుకున్నారు. మెల్లమెల్లగా ఆ కుటీరం ముందుకు వెళ్లి తలుపు తట్టి భిక్షాందేహి అని అడిగిన రెండో నిమిషం తలుపుని తెరిచి ఒక మహిళ భిక్ష వేయడానికొచ్చింది. ఆమె అత్యంత సౌందర్యంతో చూడగానే ఆమె వశమయ్యే అందంతో ఉంది. ఈమె అందాన్ని చూసి ఒక్కసారిగా ఈ ముగ్గురు సన్యాసులు మంత్రముగ్ధులైపోయారు. ఆ వేశ్య మహిళ పొడవాటి వెంట్రుకలతో, చక్రాల్లాంటి కళ్లతో, చాలా ఆకర్షణీయమైన ముఖంతో చాలా అందంగా ఉంది. ఇక తలుపు తీసిన ఆ వేశ్య ముగ్గురు యువ సన్యాసుల్ని లోపలికి రమ్మని ఆహ్వానించగా వారు, లేదు, మాకు భిక్ష కొన్ని నీళ్లివ్వమని అన్నారు. మీరే ఉద్దేశంతో వచ్చారో నాకు తెలుసు, లోపలికి రండి అని ఆమె అంది. కానీ వారు, మాకు వేరే ఉద్దేశం ఏమీ లేదు, మేం కేవలం భిక్ష కోసం మాత్రమే వచ్చాం అని అనడంతో ఆ వేశ్య వారితో, ఇంతవరకు మా ఇంటికి వేరే ఉద్దేశంతో మాత్రమే మగవారొస్తుంటారు, ఇలా భిక్ష అడిగిన స్వామీజీలెవరూ రాలేదు అని అంది. సరే, మీకు భిక్షను పెడతాను అని చెప్పి లోపలికి రమ్మని ఆహ్వానించింది. లోపలికి వెళ్ళగా కింద పీటలు వేయగా వారి కింద కూర్చుని ఉన్నారు. కింద కూర్చున్న వారికి ముందుగా వేశ్య మంచినీరిచ్చింది.
వేశ్య ఇచ్చిన మంచినీరు తాగి ఆ ముగ్గురు సన్యాసుల్లో ఒక సన్యాసి వేశ్యతో, మీరెప్పటినుంచో ఇలాగే ఉన్నారా, లేక పరిస్థితులు మిమ్మల్ని ఇలా మార్చేశాయా అని అడగ్గా వేశ్య ఆ సన్యాసితో, నన్నెవరూ ఇప్పటివరకు ఇలా అడగలేదు. నా ఇంటికొచ్చే మగవారు కేవలం నా శరీరాన్ని అనుభవించడానికి మాత్రమే వస్తుంటారు. కానీ నేను ఎవరు అని మాత్రం ఎవరూ అడగరు. ఇప్పటివరకు ఎవరూ మీలా అడగలేదు అని చెబుతూ కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంది. ఇక అలా కొద్దిసేపు అయ్యాక వేశ్య తన గురించి యువ సన్యాసులకి చెప్పడం మొదలుపెట్టింది. నా భర్త 3 నెలల క్రితం చనిపోయాడు. నా భర్త చనిపోవడంతో ఒంటరిదాన్ని అయిపోయాను. ఎటువంటి వ్యవసాయం లేదు, ఏ పని లేదు. ఏదైనా పని కోసం కొందరి మగవారి దగ్గరకు వెళ్తే వారు పనిప్పిస్తామని చెప్పి నా శరీరాన్ని వాడుకునేవారు. అలా నా దగ్గరికి నా శరీరాన్ని చూసి చాలామంది పురుషులు రావడం మొదలుపెట్టారు. ఇలా అయినా డబ్బొస్తుందని చెప్పి నేను ఇలాగే ఉండడం మొదలుపెట్టాను. నేను చేస్తున్నది తప్పు పనా చెప్పండి అని అనడంతో ఒక్కసారిగా వారు బిగ్గరగా ఊపిరి పీల్చుకున్నారు. కడుపు నిండడం కోసం ఏ మంచి అవకాశం లేనప్పుడు ఏ పని చేయడానికైనా సిద్ధపడతాడు. ఎవరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా సమాజంలో ఎవరూ ఏది ఉచితంగా ఇవ్వరు కదా. అందుకే నేను నా శరీరాన్ని ఇస్తున్నాను, వారు నాకు డబ్బులు ఇస్తున్నారు. ఇలా నా జీవనం నడుస్తోంది అంటూ ముగ్గురు యువ సన్యాసులతో వేశ్య చెప్పుకొచ్చింది. వేశ్య మాటలు విన్న ఆ ముగ్గురు సన్యాసుల్లో ఒక అనుభవజ్ఞుడైన సన్యాసి, ఈయన పేరు దేవర్షి. మాత, నువ్వు చేసేది చాలా తప్పుడు పని, బ్రతకడానికి ఇంకా చాలా మార్గాలున్నాయి అని అనడంతో వేశ్య ఆ సన్యాసితో, మరి నాకు సమాజం ఎటువంటి దారి చూపించలేదు. నా భర్త చనిపోయినప్పుడు నేనెంతోమందిని నాకు బతకడానికి ఏదైనా దారి చూపించమని అడిగినా నాకెవరూ దారి చూపించలేదు. అందుకే నేను ఈ దారిని ఎంచుకున్నాను. నన్ను కేవలం ఒక వస్తువులాగా మాత్రమే చూశారు అని అంది. ముగ్గురు యువ సన్యాసులు వేశ్యకు సంబంధించిన సమస్యని అర్థం చేసుకున్నారు. వీరు ఆత్మ పరివర్తన చెందడానికి చాలా సమయం పడుతుంది అని అనుకుని ఆ వేశ్యతో ఇంకొక సన్యాసి, ఈయన పేరు మహాయోగీదేవి, సత్యాన్వేషణ కొరకు మేం 3 సంవత్సరాలుగా దేశాంతర పర్యటన చేస్తున్నాం. మేం మా పర్యటనలో భాగంగా రాజు నుంచి మొదలుకుని అత్యంత పేదవాడి వరకు చూశాం. ఎక్కువ డబ్బున్నవారి నుంచి మొదలు అత్యంత పేదవాడి వరకు చూశాం. ఇందులో అత్యంత ఎక్కువగా బాధపడేవారెవరంటే వారి జీవితం పట్ల వారికి క్లారిటీ లేనివారే. అలా మాట్లాడుతూ ఉండగా ఒక వ్యక్తి బయట నుంచి తలుపు కొట్టడంతో తలుపు ఓపెన్ చేశాడు. చేయగా ఆ వ్యక్తి, ముందుగా నేను ఈమెతో నా జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను అని అనగా ఆ సన్యాసులు ఎవరు నువ్వు అని అడగ్గా, నేను ఈ గ్రామానికి చెందిన వ్యక్తినే, నేను ఈ గ్రామానికి చెందిన వ్యక్తినే అని సమాధానమిచ్చాడు. అయితే వేశ్య ఆ ముగ్గురు యువ సన్యాసులతో, బాబా, నేను ఈ మార్గాన్ని విడిచిపెడితే సమాజం నన్ను అంగీకరిస్తుందా, నా గతాన్ని మర్చిపోతారా అని అంది. ఆ ముగ్గురు యువ సన్యాసుల్లో ఒకరు నవ్వుతూ, నువ్వు ఎంత మలినమైనా మళ్ళీ నువ్వు శుద్ధి కావచ్చు. సమాజం ఏమనుకుంటుంది అనే విషయాన్ని మర్చిపో. అసలు నువ్వు ఏం కావాలనుకుంటున్నావో చెప్పు అని వారు అన్నారు. ఈ మాటతో ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. ఇప్పటివరకు ఈ ప్రశ్న ఎవరూ వేశ్యను అడగలేదు. అలా కొద్దిసేపు అయ్యాక ఒక వ్యక్తి వేశ్య ఇంటి డోర్ని కొట్టి, ఎవరు మీరు అని అడగ్గా, మేం సన్యాసులం, భిక్ష అడగడానికి వచ్చాం, ఊరంతా పూర్తయింది, ఈ ఒక్క ఇల్లు మాత్రమే మిగిలుంది, అందుకే వచ్చాం అని అనగా సన్యాసుల్ని ఆ వేశ్యని వేరే రకంగా చూస్తున్న ఆ ముసలి వ్యక్తితో, వేశ్య, నేనిప్పుడు ఆ పని చేయడం లేదు, వారు నిజంగానే భిక్ష అడుక్కోవడానికి వచ్చారు అని ఆ ముసలాయన దగ్గర గట్టి స్వరంతో అంది. అయితే ఆ యువ సన్యాసులు ఆయన ముసలి వ్యక్తితో, మీరేమిని చాలా పవిత్రంగా చూస్తున్నారు, ఎప్పుడైనా ఈమెకి వీరు సహాయం చేశారా అని అడగడంతో ఆయన తలదించుకున్నాడు. ఆయనతో మగవారు సన్యాసిగా మారితే ఎవరూ ఏమీ అనరు, కానీ స్త్రీ మాత్రం తాను వేరే మార్గం ఎంచుకుంటే మాత్రం 100 మంది 100 రకాలుగా ప్రశ్నిస్తారు. ఈ మాటలతో వేశ్య ఒక్కసారిగా కంట్లో నీరు తెచ్చుకుంది. వేశ్య యువ సన్యాసులతో, బాబా, నన్ను మొట్టమొదటిగా మనిషిగా చూసినవారు మీరే, ఇంతకంటే ముందు ఎవరూ నన్ను మనిషిగా చూడలేదు అని అంది. నేను వీటన్నింటి నుంచి విముక్తి పొందాలి అనుకుంటున్నాను, ఏం చేయాలో చెప్పండి అని అంది. ఇక ఆ ముగ్గురు యువ సన్యాసుల్లో ఒక సన్యాసి వేశ్యతో, ముందు నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకో, సమాజం ఏమనుకుంటుందో పట్టించుకోకు, నీకంటూ ఒక దారి నిర్మించుకో అని అన్నారు. దీంతో ఆ వేశ్య వారి పాదాలకి నమస్కరించి, నేను ఈ రోజు నుంచి నా మునుపటి జీవితాన్ని జీవించాలి అనుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించండి అని అనడంతో వారు ఆశీర్వదించారు. ఆ ముగ్గురు యువ సన్యాసులు ఊరివారితో, ఈ మహిళ తన జీవితాన్ని మార్చుకోవాలనుకుంటోంది, మీరు తాను కొత్త జీవితాన్ని జీవించేందుకు సహకరిస్తారా అని అనగా అందరూ ఒకరి ముఖాల్ని ఒకరు చూసుకుంటున్నారు. అందులో నుంచి ఒక వృద్ధ రైతు ముందుకొచ్చి, ఆమె తన గత జీవితాన్ని వదిలేసి మంచిగా బతుకుతామంటే మాకేమీ ఇబ్బంది లేదు, మేం సహకరిస్తాం అని అన్నాడు. ఇక ఈయన తర్వాత ఊరివారందరూ ఒకరి తర్వాత ఇంకొకరు సరే అని అన్నారు. అందులో నుంచి ఒక యువకుడు, ఈ మహిళకి గుడిలో పూజలు చేయడం ఇష్టమైతే మేమెవ్వరం అడ్డుపడం, చక్కగా గుడిలో పూజలు చేసుకుంటూ ఉండవచ్చు అని అన్నాడు. అందరూ ఒప్పుకోవడంతో ముగ్గురు యువ సన్యాసుల మొహాల్లో సంతోషం వెల్లివిరిసింది. వారు ఆ మహిళని ఆశీర్వదించి, మీ జీవిత పరివర్తన ఇప్పుడే ప్రారంభమైంది, ఎప్పుడూ సత్యానికి కట్టుబడి ఉండు, సత్యమార్గం ఎప్పుడూ కఠినమైందే, ఎంత కఠినమైన సమయాల్లోనూ ఎప్పుడూ విధికి తలవంచకు, అన్నింటినీ ధైర్యంగా ఎదుర్కోమని అన్నారు. ఇక గ్రామస్తులందరినీ ఆశీర్వదించి ఆ ముగ్గురు సన్యాసులు గ్రామం విడిచి వెళ్ళిపోయారు. ఈ మహిళ రోజూ గుడిలో పూజలు చేసుకుంటూ కొత్త జీవితాన్ని జీవిస్తోంది. ఊరి వారందరూ కూడా ఈమెని చాలా గౌరవంగా చూడడం మొదలుపెట్టారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.